సీతారాములు గారు నాకు ఆమన్గల్ డిప్టీ గారు వర్క్ చేస్తున్నప్పటి నుంచి పరిచయము. కాకపోతే ఎక్కడ కలిసి పని చేయలేదు, ఎక్కడ సార్ దగ్గర నేను వర్క్ చేయలేదు. కాకపోతే ఏ మీటింగ్లో అయినా సార్ సాధ్యమైనంత వరకు ఆరోగ్య సూత్రాలు బాగా చెప్పేవారు, పాంప్లెంట్లు ఇచ్చేవారు. ఒకటి ఏంటంటే సార్ దగ్గర ఉన్న మంచి గుణం ఏంటంటే ఎదుటి వాళ్ళు రిసీవ్ చేసుకున్నా లేకున్నా చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. అయితే సార్ ఇందాక అన్నట్టు వాళ్ళ బాబు కూడా చెప్పాడు, ఏమనంటే వంద మందిలో ఒక్కరు మారినా నేను అనుకున్నది సాధించినట్టే కదా అని ఆ పాజిటివ్ దృక్పథంతో వెళ్ళేవారు. తర్వాత రాసిన బుక్స్లో కూడా చాలా వరకు మనం ఉపయోగించుకుంటే చాలా ఉపయోగించుకోవచ్చు. కాకపోతే చాలామందికి అంత ఓపిక అవన్నీ ఉండాలి. కానీ అవసరం వస్తుంది మనకు డెఫినెట్గా. ఒక ఏజ్ తర్వాత ఆరోగ్యం మీద కంపల్సరీ శ్రద్ధ వహించాల్సిందే. మనకు అవన్నీ అవసరం పడతాయి కాబట్టి అవన్నీ ఉపయోగించుకోవడానికి మీరు మంచి మార్గదర్శకులు కాబట్టి మా అందరికి ఉపయోగపడతారు. అన్నిటికంటే మామూలుగా ఏంటంటే ప్రతి మనిషికి ఏంటి కనీస డబ్బు, ఆరోగ్యము, టైము, ఆనందంగా ఉండాలంటే ఈ మూడు కావాలి. ఈ మూడు ఇనిషియల్గా ఉండవు. ఇనిషియల్గా ఏముంటుంది? ఆరోగ్యం ఉంటుంది, టైం ఉంటుంది, డబ్బు ఉండదు. మధ్యలో డబ్బు సంపాదిస్తాము, టైం తగ్గుతుంటుంది, ఆరోగ్యం తగ్గుతుంటుంది. చివరిలో ఏముంటుంది? డబ్బు ఉంటుంది, టైం చాలా ఉంటుంది, ఆరోగ్యం జీరో అవుతుంది. కానీ సీతారాములు గారి విషయంలో చాలా అదృష్టవంతుడని ఇందాక అందరు చెప్పారు కదా, ఆయనకు మూడు ఉంటాయి. మంచి పిల్లలు ఉన్నారు, మంచి కుటుంబం ఉంది. ఈ మూడు సాధించిన వాళ్లే నిజమైన అదృష్టవంతులు. ఇందా ఇందాక అన్నారు ఎవరు యథార్థవాది, అది కంప్లీట్ చేయలేదు వేరే వాళ్ళు. కానీ సార్ ఏంటంటే యథార్థవాది ఓకే, ఆయన ఏంటంటే ఏదైనా టార్గెట్ సాధించడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గము, ఒక దగ్గర వంగడం, ఒకటి ఏదో చేస్తుంటారు, ఏదో చేస్తుంటారు. ఆయన మాత్రం ఆయన ఆశయము, ఆయన అనుకున్నది ఆయన అనుకున్న పద్ధతిలోనే చేయాలనుకుంటాడు తప్ప ఎటువంటి విషయంలో లొంగడు. సరే, టార్గెట్ అచీవ్ అవ్వడం అని అంటే ఏంటి, ఫలితం ఎలా అన్నారు అని నేను మాత్రం కష్టపడతాను, ఫలితం వచ్చేది వస్తుంది. కాబట్టి డెఫినెట్గా మీరు వచ్చారు. ఇందాక కూడా ఇంకెవరో అన్నారు చీఫ్ ఇంజనీర్ అనేది హెచ్ఓడి పోస్టే, ఏం ఇష్యూ లేదు. అది మిగతా పైన అన్ని సెలక్షన్ పోస్టులు అవి మన మన క్రైటీరియా కాదు, మన ఇష్యూ కాదు, మనకు సంబంధం లేదు. అది ఇక్కడ వరకు మన ప్రతిభ, మన కృషి, మిగతాది పెద్ద ఇష్యూ కాదు. That is the pi level policies అవి. కాబట్టి ఎటువంటి ఏం ఆలోచన ఆయన ఏం పెట్టుకోలేండి, అటువంటి ఏం ఉండవు. ఏదన్నా ఉంటే అనేస్తాడు, మర్చిపోతాడు, అదే రోజు మర్చిపోతాడు, ఆ క్షణంలో మర్చిపోతాడు. చాలాసార్లు మేము చాలా ఆర్గ్యూ చేసుకున్నా కూడా మళ్ళీ వచ్చి అశోక్ అలా కాదు నేను ఎలా అనేవాడిని, నేను డీసీకి ఉన్నప్పుడు అప్పుడప్పుడు చెప్పేవాడు, లేదు సార్ అది చేయలేమంటే ఏ చేసేసే ఇది అయిపోతుంది అనేవాడు. సార్ అది చేయలేము సార్, తను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసినాక ఓకే ఓకే మీరు మీ మీ పద్ధతులు మీకు ఉంటాయి, నేను అడగడం అడిగాను అయిపోయింది కదా అంటే అట్లా మనసులో ఏది పెట్టుకోడు. ఆయన డెఫినెట్గా అదృష్టవంతుడే. ఆ మూడు ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా అదృష్టవంతుడే, మన అందరికి కూడా ఫ్యూచర్లో కూడా గైడ్ చేస్తాడని ఇందాక శివకుమార్ గారు చెప్పినట్టు సెక్రటరీ గారు చెప్పారు కదా ఎప్పుడైనా మనకు అవసరం ఉంటే ఎక్కడైనా ఉపయోగపడుతుంది, అట్లా మీరు మా ఇన్విటేషన్స్ కొని రావాలని కోరుకుంటూ.